అందరికీ నమస్కారం. ఈరోజు పద్మశాలి సంఘం మరియు యువజన సంఘం ఆధ్వర్యంలో ప్రజ్ఞాపూర్ వాస్తవ్యులు మల్ల శ్రీనివాస్ గారికి మన 3 నెలలకు సరిపడే కిరాణా సామాగ్రి, నిత్యావసర వస్తువులు పంపిణీ జరిగింది. ఇదే కుటుంబాన్ని మేము ఈ కమిటీ ఎన్నికలప్పుడు విజిట్ చేయడం జరిగింది. అప్పుడు ఇచ్చిన మాట ప్రకారం, అంటే పేద పద్మశాలీలకు కావాల్సిన మెడికల్ అవసరాలు, వైద్య అవసరాల నిమిత్తం కానీ, వాళ్ళ నిత్యావసరాల నిమిత్తం కానీ ఇచ్చిన మేనిఫెస్టోలో ఇచ్చిన మాట ప్రకారం ఇది ఈరోజు తీర్చడం జరిగింది. అలాగే మేము బాడీ కమిటీ ఏర్పడిన తర్వాత ఇప్పటికీ మేనిఫెస్టోలో 12 అంశాలలో నాలుగు అంశాలను ఇప్పటికే కవర్ చేశాము. ఒకటి, 15 రోజుల క్రితము చేనేత కార్మికుల కోసం నిత్యావసరాల పంపిణీ జరిగింది. వాళ్ళని ఆదుకోవడం అదొక అంశం మాది. అది కాకుండా జీవితంలో అంతిమ మజిలీలో అవసరం వచ్చే అంత్యేష్టి సంస్కారాలకు సంబంధించిన భవనం నిర్మాణం కార్యక్రమాలు కూడా మొదలు చేయబడ్డాయి. దాంతో రెండవ కార్యక్రమం కూడా అయిపోయింది. అంతేకాకుండా వైద్య అవసరాల నిమిత్తం, అంటే పక్షవాతం వచ్చి వాళ్ళ కుటుంబం దయనీయ స్థితిలో ఉంటే ఈ పద్మశాలి కుటుంబాన్ని ఆదుకునే బాధ్యత మన సంఘం పైన ఉందని చెప్పేసి మేమందరం కలిసి ఇది కూడా చేశాము. ఇలా ఇంకొకటి కూడా అయింది. అలానే ఆధ్యాత్మిక కార్యక్రమాలకి అన్నదాన కార్యక్రమము మన కార్తీక మాసం వన మహోత్సవంలో భాగంగా మన మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ గారు అందరికీ అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ విధంగా మేము చెప్పిన 12 అంశాల్లో నాలుగు అంశాలను మొదలుపెట్టాము. మిగతా ఎనిమిది అంశాలను కూడా చేస్తాము. దాంతో పాటుగా ఇంకా అందులో రాయని కొత్త అంశాలను కూడా చేసి మొత్తానికి ఒక బ్రాండ్, గజ్వేల్లో పద్మశాలి కులస్తులు, పద్మశాలి సంఘాన్ని ఒక బ్రాండ్గా తయారు చేస్తాము. దీంతో పాటుగా చివరగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నిన్న ఎన్నుకోబడిన కొత్త కమిటీకి, కొత్త పాలక వర్గానికి మరియు అలాగే యువజన సంఘానికి హార్టీ కంగ్రాచులేషన్స్. Thank you.
జై పద్మశాలి.
జై పద్మశాలి.
జై పద్మశాలి.
జై జై పద్మశాలి.
జై.